ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. Telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఈ రాష్ట్ర వ్యాప్తంగా అనేక ధార్మిక ధర్మ సేవా కార్యక్రమాలు జరిగినాయి. దానిలో భాగంగా ఒక విశేషమైన కార్యక్రమానికి శ్రీ శైవక్షేత్ర వనితాశక్తి international the part of Dharmo Rakshata Trust ఆధ్వర్యంలో మేనేజింగ్ డైరెక్టర్గా ఉన్నటువంటి ఐతా హాయిమా గారి యొక్క మార్గదర్శకంలో ఒక అద్భుతమైన మణిదీప వర్ణన మరియు శివసహస్ర పారాయణం, భగవద్గీత 40 శ్లోకాలు, హనుమాన్ చాలీసా కార్యక్రమాన్ని మన భాగ్యనగర్ సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్స్లో ఫిబ్రవరి 22వ తారీఖున మధ్యాహ్నం 3:15 నుంచి రాత్రి 8:30 వరకు ఈ యొక్క పారాయణ విశేషంగా జరుగుతుంది. ఈ మహత్తరమైన పారాయణానికి మరి భారతదేశంలోని అనేక రాష్ట్రాల నుంచి, రెండు తెలుగు రాష్ట్రాల నుంచి కూడా 100 మంది మఠపీఠ ఆశ్రమపతులు ఇచ్చేస్తున్నారు, తమ ఆశీర్వాదాన్ని అందజేయబోతున్నారు. అలాగే ధార్మిక ధర్మ సేవ తత్పరులు ఈ యొక్క Telangana రాష్ట్రం ఎవరున్నారో వారందరినీ కూడా ఆ వేదిక మీద కూర్చోబెడుతున్నాం. అలాగే ఈ రోజున Miss India, Miss World, Miss Universe అంటూ మరి మాతృస్వరూపంగా భావించే స్త్రీని ఒక విధంగా వారు చూస్తూ అవార్డ్స్ ఇస్తున్నారే, మరి మా ఆధ్యాత్మిక వైభవంలో మనం కూడా ధర్మశిరోమణి అవార్డులు ఇద్దామని చెప్పేసి ఆ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాం. 12 మంది మాతృమూర్తులకి భారతదేశంలో విశేషమైన సేవలు అందించిన 12 మంది మాతృమూర్తులకి ధర్మశిరోమణి అవార్డ్స్ కూడా ఇవ్వబడుతున్నాయి. అన్ని హిందూ సంఘాలను పిలుస్తున్నాం, అన్ని కుల సంఘ అధ్యక్షులను పిలుస్తున్నాం, అనేక మంది ఇచ్చేస్తున్నారు ఈ కార్యక్రమానికి. కావున ఈ మహత్తరమైన కార్యక్రమానికి రండి, కదలరండి, కలిసి రండి, తలరండి, అందరం కలిసి ఆ మహత్తర కార్యక్రమం పాల్గొందాం, విజయవంతం చేద్దాం. శుభం భూయాత్.